ప్యూర్ మనకి మనీ వచ్చే ప్లాట్ఫామ్ ఏంటంటే youtube. అది రోజుకు ఒక 5,000 రూపాయలు అంటే ఒక్క 10 నిమిషాల వీడియోకి 1,00,000 వ్యూస్ వచ్చినాయి అనుకో, దానికి వచ్చేసి 5,000 రూపాయలు వస్తాయంట. అంటే మీరు రోజుకు ఒక వీడియో తీస్తే మీరు రోజుకు ఒక 5,000 రూపాయలు సంపాదించినట్టు. 5,000 ఇంటూ 30 డేస్ వేసుకుంటే మీరు లెక్క వేసుకుంటే ఇక ఎంత అవుతుంది అని చెప్పేసి 1,50,000 రూపాయలు అవుతుంది. 1,50,000. Hello guys, welcome back to my channel Madhan Official. Guys, అందరు మీరు ఎట్లున్నారు? మీరందరూ ఎప్పటికీ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటా. సో గైస్, ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, చాలా మందికి youtube ఛానల్ స్టార్ట్ చేయాలని ఉంటుంది, కానీ ఇంతవరకు ఎట్లా చేయాలో ఏం చేయాలో అని అర్థం కాదు. చాలా సింపుల్ గా youtube ఛానల్ అనేది ఓపెన్ చేసి చాలా సింపుల్ గా youtube నుంచి మనీ అనేది earn చేసుకోవచ్చు. చాలా మంది ఏమనుకుంటారు అంటే youtube లో సంపాదించాలి, youtube ఛానల్ స్టార్ట్ చేయాలి మేము కూడా అని అనుకుంటుంటారు. ఎందుకంటే మనకి జాబ్ లేని వాళ్ళే ఎక్కువ ఉన్నారు అనమాట. మన యంగ్స్టర్స్ ఎప్పుడైతే 18 నుంచి 25, 30 మధ్యలో ఉన్న వాళ్ళు చాలా మంది జాబ్ లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి బెస్ట్ అండ్ ప్యూర్ మనకి మనీ వచ్చే ప్లాట్ఫామ్ ఏంటంటే youtube. అది కంటెంట్ క్రియేషన్ కావాలి. కంటెంట్ క్రియేషన్ అంటే చాలా అంటే చాలా సింపుల్. కొంచెం మీకు ఇంట్రెస్ట్ ఉంటే సరిపోతుంది, youtube ఛానల్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు youtube క్లిక్ కావాలంటే వ్లాగింగ్ ఛానల్ మీద చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో వ్లాగింగ్ ఛానల్ అనేది ఎట్లా చేయాలనేది నేను ఈరోజు మీకు ఇన్ డీటెయిల్గా చెప్తాను అనమాట. కావాలంటే నేను ఎక్స్పీరియన్స్ ఎట్లా చెప్తున్నా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. నా పాత ఛానల్ మీరు చూసిన, నా పాత వీడియోలు మీరు ఒకసారి చూసినట్లయితే అలా క్లారిటీ అనేది నేను ఎట్లా తీసిన అనేది అర్థమైపోతుంది అనమాట. తీసిన రెండు వీడియో అయినా కొంచెం మంచిగా తీసిన అని అనుకుంటున్నా. ఒకసారి చూసి ఒకసారి నా ఛానల్ అనేది ఒకసారి చూడండి, అలా బ్లాగ్స్ ఎట్లా ఉన్నాయో చూస్తే మీకు అర్థమైపోతుంది, నేను ఎట్లయితే తీసినానో అర్థమైపోతుంది అనమాట. సో గైస్, అసలు youtube ఎట్లా చేయాలంటే అసలు ఎట్లా ఖచ్చితంగా మీరు తీయాలనుకుంటారు, కెమెరా ముందు ప్రాక్టీస్ చేయాలి, కెమెరా ముందు మాట్లాడడం ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. అయితే ఇంట్లో ఎవరు లేనప్పుడు ఒకసారి కెమెరా అనేది ఇట్లా పెట్టుకో, ఫోన్ ఇట్లా పెట్టుకొని దాని ముందు ఏదైనా ఒకటి మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎట్లా అంటే ఏదైనా చెప్పండి, టాపిక్ అనేది చెప్పండి, దాని ముంగట ప్రయత్నించండి అనమాట. అంటే మీరు ఆ ఫోన్ని ఆ కెమెరాని ఏమనుకోవాలంటే దాన్ని ఒక ఫ్రెండ్ అనుకోవాలన్నమాట. ఆ ఫ్రెండ్ అనుకోని మీరు చేస్తేనే ఆ ఛానల్ అనేది మీకు క్లిక్ అవుతుంది, మీరు కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారు. ఆ కెమెరా అనేది ఒక మనిషి అనుకోవాలి, మీకు ఒక ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ అనుకోవాలి. అట్లయితేనే మీరు కెమెరా ముందు ఫ్రీగా మాట్లాడగలుగుతారు అనమాట. సో కెమెరా ముందు మాట్లాడడం తెలిసినట్లయితే మీరు youtube ఛానల్ కన్ఫర్మ్ పనికొస్తారు. ఏం మాట్లాడినా సరే కొంచెం కాన్ఫిడెంట్గా మాట్లాడాలి, కొంచెం గట్టిగా మాట్లాడాలన్నమాట. అట్లా మాట్లాడితే మీరు కన్ఫర్మ్గా వ్లాగింగ్ అనేది పనికొస్తారు అనమాట.
ఒక్కరు కూర్చొని ప్రాక్టీస్ చేసిన తర్వాత మీ ఇంట్లో ముందు ఏదైనా మాట్లాడడానికి ప్రయత్నించాను అనమాట. సో దానివల్ల అయితే మీకు కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మెల్లమెల్ల బయటకు పోవడానికి స్టార్ట్ చేస్తారు. సో ఇది వరకు అయితే మీరు నేర్చుకుంటారు ఒక 5-6 రోజుల. ఇది నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే మీరు చాలా అంటే చాలా సింపుల్గా పొద్దుగా లేవడం నేర్చుకోవాలి. అంటే మార్నింగ్ రొటీన్ లాగా, అంటే మీకు మంచి హ్యాబిట్స్ అనేవి జనాలకి ఇట్లా మీరు ఏం చేస్తున్నారు అనేది తెలుసు చూపించడానికి ప్రయత్నించాలన్నమాట. సో దానివల్ల మీరు మంచి చేస్తున్నారు అని చెప్పేసి 10 మందికి అర్థమైపోతుంది. సో ఫస్ట్ మీరు మంచిగా ఉంటేనే మీ వీడియోలు అయినా మీ కంటెంట్ అనేది 10 మంది చూస్తారు అనమాట. 10, 1000, 100, 100 కాక లక్షలు అవుతారు. రేపు రేపు ఆలోచించండి, లక్షల వ్యూస్కి వేల రూపాయల పైసలు వస్తాయి. అట్లా మీరు రోజు ఒక వీడియో పెట్టారంటే మీకు రోజుకు ఒక 5,000 రూపాయలు, అంటే ఒక్క 10 నిమిషాల వీడియోకి 1,00,000 వ్యూస్ వచ్చినాయి అనుకో, దానికి వచ్చేసి 5,000 రూపాయలు వస్తాయంట. అంటే మీరు రోజుకు ఒక వీడియో తీస్తే మీరు రోజుకు ఒక 5,000 రూపాయలు సంపాదించినట్టు. 5,000 ఇంటూ 30 డేస్ వేసుకుంటే మీరు లెక్క వేసుకున్నాయి ఎంత అవుతుంది అని చెప్పేసి 1,50,000 రూపాయలు అవుతుంది. 1,50,000 రూపాయలు ఏ సాఫ్ట్వేర్ కంపెనీ ఎవరు సంపాదించాడు, ఎవరు సంపాదించాడు. అట్లాంటిది మీరు మంచి కంటెంట్ తీసి 10 మంది నచ్చారు అనుకో, మీరు ఆ 1000 లక్షల వ్యూస్ కాదు, 2 లక్షల వ్యూస్ వస్తాయి, 5 లక్షల వ్యూస్ వస్తాయి. అట్లా మీరు రోజు ఒక వీడియో అనేది తీయాలన్నమాట. కానీ రోజుకు ఒక వీడియో ఎట్లా తీయగలుగుతాం అని మీరు నన్ను అడగచ్చు అనమాట. సో రోజుకు ఒక వీడియో తీయాలంటే మార్నింగ్ రొటీన్ ఫస్ట్ 5 గంటలకు లేచి మీరు ఏం చేస్తారు అనేది ఒక చిన్న చిన్న 3-5 నిమిషాలల్లా ఆ వీడియో అనేది క్లిప్ చేసిన తర్వాత ఇంకా సింపుల్ చెప్పాలంటే మీరు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తారో అలా మెయిన్ మెయిన్ క్లిప్స్ అనేవి రికార్డ్ చేసుకొని మీ ఫ్రెండ్స్తో చిల్ అవుతారు కదా, చాయ్ అని పోతారు, బిస్కెట్ చాయ్ బిస్కెట్ అని పోతారు అట్లా అనమాట. అవే ఏదో చిల్ అయ్యేటి చిన్న చిన్న క్లిప్స్ అనేవి యాడ్ చేసి ఒక 5 నిమిషాలు 8 నిమిషాల వీడియో ఎడిటింగ్ అనేది చేసి మీరు youtube ఛానల్, మీ youtube ఛానల్లో మీ ఇష్టమైన పేరు ఏదైతే పెట్టుకుని youtube ఛానల్ ఉందో ఆ youtube ఛానల్ అప్లోడ్ చేయండి. సో ఇది అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఇట్లా కంటిన్యూస్గా వ్యూస్ అనేవి రావు, కంటిన్యూస్గా పెట్టాలి. ఒక నెల రోజులు లోపు మీకు పక్కా సక్సెస్ వస్తుంది. నెల రోజులు అంటే 30 వీడియో, రోజు ఒక వీడియో 30 వీడియో తీసి పెట్టారు అనుకో, ఏదో ఒక రోజు ఈ 30 రోజుల వల్ల ఇంకా కొంతమందికి 2-3 రోజులు సక్సెస్ రావచ్చు, ఎందుకంటే వాళ్ళ టాలెంట్ అనమాట. సో అది కిస్మత్, ఇక టాలెంట్ అనేది కాదు, కిస్మత్ ఇక టాలెంట్ అనేది కాదు, కిస్మత్. వ్యూస్ వస్తాయి. ఎడిటింగ్లో కొంచెం మంచిగా నేర్చుకోండి. సో ఇది అనమాట. ఎవరైతే youtube ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటారో ఈ నేను చెప్పిన ప్రాసెస్ అనేది ప్రయత్నించండి. అట్లే ఇంతే నెల రోజుల్లో మీరైతే పక్కా పైసలు అయితే అర్నింగ్ చేసుకోవాలని కూడా. సో అట్లనే కొంతమంది చాలా మంది ఏమనుకుంటారు అంటే youtube ఛానల్ మాకు క్రియేట్ చేయడానికి రాదు మధ్యలో అనుకుంటారు అనమాట. సో అది ఇట్లా మీకు youtube ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలో కూడా నేను చెప్తాను అనమాట. ఎవరికైతే ఇంట్రెస్టెడ్ ఉందో కింద కామెంట్ చేయండి, పాజిటివ్ కామెంట్ చేయండి. పక్కా అంటే పక్క నేను youtube ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలో కూడా చెప్తా, మానిటైజేషన్ ఎట్లా చేయాలో ఎట్లా చేసుకోవాలో కూడా చెప్తా, దానికి మీ బ్యాంక్ అకౌంట్ ఎట్లా యాడ్ చేయాలో చెప్తా. అవన్నీ పెద్ద కథ ఉంటుంది అనమాట. అవన్నీ ఇట్లా మీకు రేపు రేపు మంచి అప్డేట్ ఇస్తాను అనమాట. దీనికైతే ఈ వీడియో అయితే ఇంతే గైస్, బాయ్.